డిన్నర్కి మసాలా దోశ చేయమన్నా చేసినావా?
ఆ మసాలా దోశనే, ఇంకా ఆలు ఇట్లా ఫ్రై చేసిన, మసాలా దోశ చేస్తున్నా.
సరే కానీ సరే కానీ తొందరగా రెడీ చేసుకొని తీసుకొని రా, ఆకలి అవుతుంది. ఇంకెంతసేపు వెయిట్ చేయాలి?
అయిపోయింది, వేస్తున్నా, అయిపోయింది. ఇంకా తీసుకొస్తున్నా, మీరు కూర్చోపండి. కూర్చున్న లోపల తీసుకుని వస్తా. అయిపోయినా ఇంకేసి పెట్టిన పిల్లలకు కూడా నీకు తీసుకొస్తున్నా. ఓకే, తీసుకొస్తున్నా, కూర్చోపోండి. ఇంకా అయిపోయినాయి.
బిట్టుగాడు రైస్ అడుగుతాడు కదా నైటు, వానికి రైస్ చేసినావా లేదా మరి?
చేసినా కానీ బిట్టు కూడా దోశనే తింటా అన్నాడు. అందుకే ఇంకా రైస్ అయితే పెట్టిన, దోశనే కావాలంట. మీరైతే తినండి ఇంకా.
అవును మమ్మీ, మాకు దోశ పైన ఇట్లా మసాలా వేసినా నువ్వు ఎందుకు వేసుకోలేవు?
అవును బేటా, నాకు ఇష్టం ఉండదు దోశ పైన వేస్తే, అందుకే నేను ఇంకా అన్ని ఇట్లా ప్లేట్ల సైడ్కి పెట్టుకుని తింటా. అందుకే ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా నేను మసాలా దోశ తినను నాన్న, నాకు ఇట్లనే ఇష్టం. ఈ వీడియో ఇంతే, బాయ్.